ఇప్పుడు లేచి టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళింది మా అత్తయ్య దగ్గర.
ఏంటి ఎందుకొచ్చు అంటున్నాడు మున్నా, చూడండి మీరే.
నాకు తల్లి నీ మార్చించన్ని మా అమ్మ అయితే చికెన్ ఫ్రై చేసి నాకు వేసింది.
నిద్ర వస్తుంది ఫ్రెండ్స్ నాకు. అయితే చికెన్ ఫ్రై చేసుకున్నాము, ఇంకా అది అయిపోయింది అనమాట, తినేసాము. ఇంకా ఇప్పుడైతే చికెన్ కర్రీ వండాము.
ఇది రియల్ పువ్వు అయితే కాదు ఫ్రెండ్స్,
టైట్ అయిందనమాట, కొంచెం వాటర్ వేద్దాం. ఎవరైనా కుక్క కావాలంటే చెప్పండి అని చెప్పేసి అదే అనమాట ఇది. అంతుతి
ఫుల్ వర్షం గాయస్ చూడండి.
గాయస్ గాయస్ నా బాదం పాలు. సో గాయస్ ఇంకా నేనైతే టిఫిన్ తీసుకొని అయితే వచ్చేసిన అనమాట. ఈ డబ్బాలో అయితే సరుకులు అయితే ఉన్నాయి మా నాయనమ్మయి.
కదిలిచ్చి ఉందని అనుకుంటారు కదా, ఇదైతే ఇంకా టిఫిన్ అయితే మా పాప తెచ్చింది వాళ్ళ నాయనమ్మ దగ్గర నుంచి అయితే.
ఇంకా సరుకులు అయితే ఇంట్లో పెట్టొచ్చి మా తాతయ్యకి కూడా టిఫిన్ అయితే తెచ్చాను. వీటానికి అయితే వెళ్తున్నాను.
ఇంకా టిఫిన్ అయితే వాళ్ళ తాతయ్య కంట.
Hi friends, welcome back to channel RT lovers vlogs.
Hi friends, welcome back to my channel RT love vlog.
అందరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ సండే
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
గైస్. నేను ఇప్పుడే పనుకొని లేసాను, టైం 9 అవుతుంది.
ఇంకా ఇప్పుడైతే మా పాప టిఫిన్ తెచ్చింది.
బాగా నిద్ర వస్తుంది.
ఇంకా టిఫిన్ తినేటప్పుడు అయితే చూపిస్తాను.
ఇదిగోండి గైస్.
అయితే ప్లేట్లో వేసాను ఫ్రెండ్స్. ఒకరికి ఎక్కువ వచ్చినా ఒకరికి తక్కువ వచ్చినా కూడా ఇంట్లో ఇంకా తగాదా వేసుకుంటారని అయితే ఇంకా సరి సమానం అయితే ప్లేట్లలో వేసాను. ఇంకా ఇటు పక్కన అయితే చట్నీ పెట్టాను. ఇదైతే టమాటా పచ్చడి
పచ్చడి కాదు చట్నీ.
చట్నీ. ఇంకా ఒకవైపు అయితే మా పాప తినటానికి రెడీలో కూర్చున్నది. చట్నీ దానిలో ఐషు.
ఇప్పుడే జుట్టు మొత్తం చిల్లు చిల్లు ఉంది కదా.
ఇప్పుడు లేచి టిఫిన్ తినటానికి అయితే వెళ్ళింది మా అత్తయ్య దగ్గర. తగాదా వేసుకుంటూ ఉంటారు. అవి లేవంగానే టీవీ, ఇంకా ఒక భజన నాకు లేవంగానే ధన్ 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 సౌండ్లు పెట్టి.
మున్నా వాళ్ళ వైఫ్. ఏంటి ఎందుకొచ్చు అంటున్నాడు మున్నా, చూడండి మీరే. గొంతులో ఆడుకుంటున్నారు ఇద్దరు. వెళ్ళు వెళ్ళు అంటున్నాడు. క్యా రే ఐజనీ క్యా. చూడండి వాళ్ళ వైఫ్. మున్నా బాగున్నాడా వాళ్ళ వైఫ్ బాగుందా కామెంట్ చేయండి.
టైం అయితే 2:30 అయింది ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే బట్టలు తెచ్చి ఇంకా మడత వేస్తుంది. ఇక్కడైతే అనమ్మ అయితే బయట వదిలిపెట్టాలంటే గొడవ చేస్తున్నా ఉన్నాడు. అనమ్మ ఓయ్ అను, హ్యాపీ సండే బోలా.
హే ఫెంచ్.
అంతుది.
मम्मा के गोद में वही लकड़ी लेके मार डालती। बाहर जाते, बाहर जाते। फ्रेंड्स को बोलो हाय, फ्रेंड्स बोलो, फ्रेंड्स को हाय बोलो शन्नी, हाय फ्रेंड्स। नहीं बोलते, नहीं बोलते, बोल। సండే ఏం వండారు ఫ్రెండ్స్? మా మమ్మీ అయితే చికెన్ ఫ్రై చేసి నాకు వేసింది.
నిద్ర వస్తుంది ఫ్రెండ్స్ నాకు. పేరు అందుని.
బక్రీద్ పండగ వస్తుందిగా, మా అన్నమ్మకైతే డ్రెస్ కావాలంట ఫ్రెండ్. పుట్టినరోజుకి ఇప్పించామన్నా. మా పిల్లలకైతే డ్రెస్ టాప్స్ అయితే కుట్టించాను. అయితే వాళ్ళు అసలు ఎలా కుట్టారు ఏందని వాళ్ళు డ్రెస్ వేసుకొని చూస్తుంటే ఈ ఏదో ఉన్నాడుగా చూసిండు, ఒకటే ఏడుస్తా ఉన్నాడు. వీడు కూడా డ్రెస్సులు కావాలంట. యాడ్ నుంచి డబ్బులు ఊరికి వస్తాయా? డబ్బులు ఊరికి వస్తాయా చెప్పు, ఊరికి వస్తాయా? అమ్మా నైమాడు చూడు, సారీ తల్లి. అను లవర్ పేరు అయితే స్నోపీ. ఆ స్నోపీని నేను స్నోపీ అని చెప్తుంటే ఈ బాడుకో చూడండి, నువ్వెక్కడుంటే నేనెక్కడుంటే ధ్యానం మేళ మేళ, నువ్వెక్కడుంటే నేనెక్కడుంటే ధ్యానం మేళ
నువ్వు
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా.
ఏడుస్తున్నాడు చూడండి. అంత గుర్తుకొస్తుందంట స్నోపీ. స్నోపీ కావాలంట. స్నోపీ హోనా షన్ని, స్నోపీ హోనా అక్కమ్మా.
నేను బయటికి వెళ్ళి స్నూపిదా స్నూపిదా అంటాను, వాడు చూడండి తోపకెట్టు. స్నూపిదా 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 స్నూపీ స్నూపిదా స్నూపిదా స్నోపీ స్నూపిదా
ప్రేమ.
స్నూపిదా. అసలు ఆ చూపు చూడండి బయట ఎలా చూస్తున్నాడు వాడు.
స్నోపీ కావాలంట ఫ్రెండ్స్. చూడండి ఎంత ఏడుస్తున్నాడో
స్నోపీ హోనా చిన్నకు చిన్నకు షాపి.
చూడండి, ఎంత ఇదిగా ఏడుస్తున్నాడో.
బయటే చూస్తున్నాడు చూడండి,
స్నోపీ స్నోపీ జాతే, స్నోపీ కన్నా జాతే మాడవాల్సింది, बाहर गए तो मार నాకు స్నోపీ मालिया
మళ్ళీ బయటే చూస్తున్నాడు వచ్చిందేమో అని. అను పళ్ళు చూసాడా ఎంత బాగుంటాయో, ఇంటి బాగుంటాయో పళ్ళు. ఓ D D D D D D D D.
अम्मा इतना ब्लैक है कि अंदर है
అండల్ బ్లాట్ హేట్ అవుట్ అట్ మమ్మ బోల్. కళ్ళు మూస్తున్నాడు కొట్టబోతుంటే
जाता स्नोपी कन जाता, स्नोपी स्नोपी कन जाता, स्नोपी कन जाता, स्नोपी कन जाता, स्नोपी कन, स्नोपी कन जाता जाता नहीं जाता, नहीं जाता మమ్మ కనెక్షన్.
చూడండి, కళ్ళు మూస్తున్నాడు. అమ్మో అమ్మో నొక్కు మాడు నట్టు మాడు మమ్మీ నట్టు మాడు.
నేను ఇప్పుడు కొట్టాను కదా, భయం ఇంకా అలాగే ఉంటుంది. స్నోపీ ఒకవేళ కనబడినా కూడా వెళ్ళట్లేదు స్నోపీ దగ్గరికి. అలా భయం పెంచుతున్నాడు ఈ బాడుకోకి. నేనంటే ఇంత ప్రేమ.
పపీస్ పపీస్ మమ్మకు పపీస్ మమ్మకు పపీస్ పపీస్ కరో మమ్మకు మాకు పపీస్ नहीं करते. అలిగిండు ఫ్రెండ్స్ ని కొట్టాను నేను. అమ్మమ్మ అమ్మ పపీస్ కరో మమ్మకు పపీసే नहीं करते नहीं करते. నమ్మో నాకు తల్లి నే మార్చించన్ని మా అనపండు అనపండు స్నోపీ కన్ జాతే तुम्हें अच्छी होता हूँ मैं స్నోప్లేరి నక్కో స్నోప్లేరి నక్కో.
సో గాయస్ ఇదన్నమాట మాను సంగతి. వ్లాగ్ కంటిన్యూ అయింది, చూస్తూ ఉండండి
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మనం అయితే స్నోపీ దగ్గర వెళ్ళినప్పుడు అయితే వీడియో తీసి మీకు చూపెడతాను. స్నోపీ అయితే ఇల్లు ఇయ్యాలంట, ఇల్లు పట్ట కాగితాలు తీసుకొస్తేనే నా దగ్గరికి రా, లేకుంటే రామాకు అని స్నోపీ చెప్పిందంట. నేనైతే ఆ పట్టాలు వద్దు, ఆ స్నోపీ వద్దు, అసలు ఆ స్నోపే వద్దు, బజారీ ముండాది తిరుగుతూ ఉన్నది 10 కుక్కలతో రానే మాకురా, నీకు కావాలైతే మంచి పిల్లని చూసి పెళ్లి చేస్తా అంటున్నాను ఫ్రెండ్స్. మరి వీడైతే నేను చెప్పిన మాట మరి నిలబెట్టుకుంటాడో లేదో తెలియట్లేదు. స్నోపీ చూసినప్పుడైతే అలాగే చూస్తున్నాడంట మాట్లాడకుండా.
సో గాయస్ ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 4:54 అయిందనమాట సాయంత్రం పూట. ఇంకా మా మమ్మీ అయితే అంటలు అయితే కడిగేశారు, ఇంకా 2 గిన్నెలు ఏమో ఉన్నాయి. ఇంకా ఈరోజు తొందరగా పని చేసుకుంటున్నాం, సండే కదా గాయస్.
ఇవాళ సండే కదా ఫ్రెండ్స్, ఇంకా కాసేపు అయితే క్లైమేట్ ఎంజాయ్ చేద్దాం బయట అయితే అని గబగబా పని చేసుకుంటున్నాను. కూర అయితే ఇంకా ఇప్పుడే వండేసాను చికెన్ కూర. బాబా
చూపిస్తాను ఆగండి గాయస్ చికెన్ కూర. మా మమ్మీ అయితే కూర మీద ఏదో అంటారుగా దంచేది పెట్టింది. ఇప్పుడు ఇది తీసి చూపిస్తా. ఇదిగోండి గాయస్ వేడి వేడిగా ఉంది చూసారా చికెన్ కర్రీ. మీకు చికెన్ ఫ్రై ఇష్టమా, చికెన్ కర్రీ ఇష్టమా కామెంట్ చేయండి. మధ్యాహ్నం అయితే చికెన్ ఫ్రై చేసుకున్నాము, ఇంకా అది అయిపోయింది అనమాట, తినేసాము. ఇంకా ఇప్పుడైతే చికెన్ కర్రీ వండాము కాదు వండింది మా మమ్మీ. బాగుంటుంది గాయస్ మా మమ్మీ చికెన్ ఫ్రై టేస్ట్. ఇంకా కర్రీ ఇంకా బండరాయి పెట్టేద్దాం, ఎందుకంటే మొన్న ఎవరైనా వచ్చారనుకోండి గబాలను దాన్ని మొహం వేసారనుకోండి లోపల కూర మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకని ఇంకా అలా పెట్టాం. ఓకే గాయస్ వ్లాగ్ కంటిన్యూ అయింది, చూస్తూ ఉండండి. చూడండి వీడియో తీసేలోపు 2 గంటలు కూడా అయిపోయాయి.
బాటిల్.
ఇంకా 3 బాటిల్ కడిగితే అయిపోయింది. మానుగడ అయితే బయట ఆడుకుంటున్నాడు, చూపిస్తాను ఆగండి ఎక్కడున్నాడు. ఇంకా ఒక పక్కన అయితే ఇక్కడ పిండి వేస్తున్నాను, టైట్ అయిందనమాట, కొంచెం వాటర్ వేద్దాం.
పొద్దున పూట మా నాయనమ్మ టిఫిన్ వేసింది గాయస్. ఇజ్జుగాడు అయితే ఇక్కడ ఉన్నాడు గాయస్. అను ఎక్కడున్నాడో మరి తెలీదు, బయట అయితే లేడు, లోపల వచ్చేసాడు అనుకుంటా. ఇది మీకు ఇజ్జుగాడు తెలుసా గాయస్? నేను ఫస్ట్లో అయితే ఒకసారి మీకు వీడియోలో అయితే పెట్టినాను, ఎవరైనా కుక్క కావాలంటే చెప్పండి అని చెప్పేసి. అదే అన్నమాట. ఇది చూడండి పెద్దగా అయిపోయింది అనమాట. ఇక్కడే ఉంటుంది మా ఇంటి దగ్గర. ఇంకా మా అనుగాడితో ఆడుకుంటాడు, వాడు కూడా బాయే. ఇంకా అక్కడ కూర్చున్నాడు, తర్వాత క్లారిటీగా చూపిస్తాను వాడిని.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసాను, పని మొత్తం అయిపోయింది. ఇంకా బయట ఇంకా కాసేపు కూర్చుందాము, క్లైమేట్ ఎంజాయ్ చేద్దాం అంటే గబగబా పని చేశాను. పగలు కొట్టి ఇలా ముక్కలు కోసి ఉంచాను ఫ్రెండ్స్, కొబ్బరి నూనెల కోసం అని. ఇంకా ఓపిక ఉంటే చేస్తాను, లేకుంటే రేపు చేస్తాను ఫ్రెండ్స్.
తలస్నానం చేసిన గాయస్ ఇవాళ, అందుకనే అంత అందంగా కనిపిస్తుంది.
సండే కదా ఇవాళ, తలస్నానం చేసింది.
దర్గా దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కొబ్బరికాయ.
మధ్యాహ్నం పూట అసలు నిద్రపోవట్లేదు ఫ్రెండ్స్. ఏమైతే ఎండలు ఒకటే తిరుగుతూ ఉంది. అసలు ఎంత కలర్ ఉందో కలర్ మొత్తం పోయింది. పేరైతే ఆమె బాదం బాదం అని పిలుస్తారు. బాదం రంగులో ఉన్నది వైట్గా.
అబ్బో
చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇంకా తలస్నానం చేసిన తర్వాత జడ వేసి ప్లాస్టిక్ పువ్వు ఉంటే అది పెట్టాను. ఇది రియల్ పువ్వు అయితే కాదు ఫ్రెండ్స్.
జుట్టు చూడండి గాయస్ ఎంత సన్నగా ఉందో. సో గాయస్ ఇంకా అనుగాడు అయితే ఇందాకల్లా బయట కనపడలేదు కదా, వాడైతే ఇంట్లోకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే బయటికి అయితే వస్తున్నాడు చూడండి. ఇంకా బయటికి వచ్చి ఇజ్జుగాడు ఎక్కడున్నాడు అని మొత్తం చూస్తున్నాడు, వాడి కోసం అయితే వెతుకుతున్నాడు. వాడైతే లేడనమాట. టైం అయితే 3 అయింది. వాడైతే మార్కెట్కి అయితే వెళ్తాడనమాట, చేపల మార్కెట్కి. ఇంకా అక్కడికి వెళ్ళాడు అనుకుంటా. అక్కడ కోడి కాళ్ళు అవి దొరుకుతాయి కదా, తినటానికి అయితే వెళ్తాడు. ఇంకా ఎక్కడైతే మా తాతయ్య బ్రెడ్ తింటుంటే అనుగాడు అలానే చూస్తున్నాడు. ఏంట్రా చూస్తున్నావు అలానే అంటే నా వైపు చూస్తున్నాడు చూడండి. కూర్చున్నాడు. ఇక్కడికి ఎందుకు వచ్చాడు తెలుసా? బ్రెడ్ ఉంది అందుకని. మా నాయనమ్మ ఇచ్చింది బ్రెడ్. నెట్టాను దగ్గరకు వస్తుంటే అందుకని ఇక్కడ కూర్చున్నాడు. అంతుతి
అక్కో
ఇంకా అనుగాడికి అయితే బ్రెడ్ అయితే వేసిన గైస్, తింటాడో లేదో అని కొంచెమే వేసిన అనమాట. ఇంకా వాడైతే తినట్లేదు, ఏదో నాకుతున్నాడు, తినట్లేదు. బోల్ క్యా తో బి బ్రెడ్ ఖాతి అదే బ్రెడ్
పని మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. బయటకు వచ్చి కూర్చున్నాను. క్లైమేట్ మాత్రం చల్లగా ఉంది. క్లైమేట్ చల్లగానే బయట అవి క్యాబ్ బోల్తాయా. పని మొత్తం అయిపోయింది, క్లైమేట్ చల్లగా బయటకు వచ్చాను.
दिखता है तो दादी में खाता नहीं हूँ, खाता क्या नहीं खाना अनु रोटी खाता नहीं।
ఇక్కడైతే మా అన్న ఉన్నాడు. వీడైతే చిన్నప్పుడు పెంచుకుంటారా అని వీడియో పెట్టాను కదా, వాడు వీడు అను పక్కన ఉన్నాడు, వీడే వాడు. పెద్దగా అయింది కదా ఫ్రెండ్స్, ఎవరు ఇంకా కావాలని రిప్లై ఎవరు పెట్టలేదన్నమాట.
గాయస్ మమ్మీ ఏం చేస్తుంది అనుకుంటున్నారా?
ఇప్పుడైతే పూలు కడుతున్నాను ఫ్రెండ్స్. మా పిన్నామ అయితే పూలు ఇచ్చింది.
చూడండి గాయస్,
అది
పిన్నామంటే ఎవరు అనుకుంటారు కదా,
మా అత్తయ్య వాళ్ళ
వదిన. నాకి పిన్నామ అయింది కదా, మా ఆయన వాళ్ళ
అత్తయ్య.
అత్తయ్య. మాకి పిన్నామ అయింది వరుసకి. ఆమె అయితే పూలు ఇచ్చింది పిల్లల కోసం. అయితే
చెట్టు పూలు గాయస్ ఇవి. చూడండి ఎంత బాగున్నాయో.
చెట్టు పూలు అని చెప్పాను, ఇంకా వాళ్ళకి మా పిన్నామకైతే కోసుకొని చెప్పానంట. కోసుకొని ఆమె కొంచెం
దిక్రి గాయస్ ఒకసారి చూడండి గాయస్, మా తమ్ముడు
కొన్ని పూలు అయితే మాకు ఇచ్చింది. ఇక్కడ చూడండి మాను
నా చేయి కొరికేస్తున్నాడు గాయస్.
ఆ పార్టీ వాళ్ళు ఏందో కానీ వాళ్ళ గొడవ 4వ తారీఖు ఈ వీడి గొడవ ఎక్కువ అయిపోయింది. జెండా కర్ర అయితే చూడండి ఎలా కొరుకుతున్నాడు. మగపిల్లలు లేనోళ్ళు లేనని ఏడుస్తున్నారు, నాకుంటే నేను ఇలా ఏడుస్తున్నా, ఇలా గోల చేస్తున్నాడు.
అసలు ఆ పడుకోవటం ఏంటి, మొహం ఏంటి అలా వేసేసాడు కిందకి.
చన్నీ అంటే కోనే లైన్ దాకా బాహర్కి.
ఆ చేతులతో చూడండి ఎలా పడుతున్నాడు.
మా మమ్మీ అలా బుజ్జగిచ్చడం వల్లనే వీడు ఇలా తయారయ్యాడు
ఆతి హూ దాది
పిల్లలు లేరు ఉన్నారు, పిల్లలు లేరంటున్నారు. పిల్లలు పోతేనే ఈ బాడవ ఇలా చేస్తున్నాడు.
ఆతి హూ ఖడే.
క్యాకతే క్యాకతిరి
గాయస్ మా ఇంట్లో లేజర్ లైట్ కనపడుతుందా మీకు? ఎవరు
గాయస్. మా బావ వేసాడు అనమాట
నే
బావ బావ ఆ బావకు అడగండి మీరు, ఏంది వీడియో తీయట్లేదు ఏందని ఆ బావ.
గాయస్. ఒకసారి చూడండి, నేహ మా అనుగాడిని చూసి అంటుంది మా బావ వీడు, మా బావ వీడు అనలేదా నిన్న నువ్వు? మా బావ అని అంటుంది గాయస్. మా అనుగాని వరుసకి బావే అవుతాడు అనమాట.
నేను అంటున్నా చాలా వర్షం పడుతుంది, టైం అయితే
మానుగా
హే గాయస్, అందరూ ఎలా ఉన్నారు?
9:30 అయింది.
బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మా ఇంటి దగ్గర ఫుల్ వర్షం గాయస్. గాయస్ మా అక్క ఇంట్లో ఇప్పుడైతే ఐస్ క్రీమ్ తింటుంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
మా మమ్మీ అయితే వాక్ తీసుకుంటున్నారు. ఫుల్ వర్షం గాయస్ చూడండి.
గాయస్ గాయస్ నా బాదం పాలు.
మా అక్క ఎప్పుడు రాని స్టేటస్ లో ఇప్పుడు వస్తుందంటే ఏదో ఉంది గాయస్, అందుకని వర్షం పడుతుంది చూడండి గాయస్. వర్షం నీళ్ళు.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.